Welcome to Star nine News.
ఈరోజు సంక్షేమ వసతి గృహాల విద్యార్థుల సమస్యలు పరిష్కరించాలని పీడీఎస్యూ ఆధ్వర్యంలో ఐటీడీఏపీఓ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించి డీడీవీ శ్రీనివాస్ నాయుడుకి వినతి పత్రం సమర్పించారు. పీడీఎస్యూ ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా పీడీఎస్యూ జిల్లా ఉపాధ్యక్షులు బన్నా వినోద్ మాట్లాడుతూ బుట్టాయిగూడెం మండల కేంద్రంలో ఉన్న గిరిజన బాలుర కళాశాల హాస్టల్కు సరైన సదుపాయాలు, విద్యార్థులకు సరిపడా వసతి గదులు, మరుగుదొడ్లు, డైనింగ్ హాల్ లేకపోవడం వల్ల విద్యార్థులు తీవ్రమైన ఇబ్బందులకు గురవుతున్నారన్నారు. అంతేకాకుండా వసతి గృహం శిథిలావస్థలో ఉండడం వలన వర్షాకాలంలో పెచ్చులు ఊడి పడుతుంటే విద్యార్థులు భయభ్రాంతులతో ఉంటున్నారన్నారు. అదేవిధంగా గిరిజన బాలికల కళాశాల వసతి గృహ విద్యార్థులకు సరిపడా గదులు, మరుగుదొడ్లు లేకపోవడం వలన ఇరుకిరుకుగా ఉండి విద్యార్థులు ఇబ్బందులు పడుతున్నారు. కావున గిరిజన బాలుర కళాశాల వసతి గృహ నూతనంగా అన్ని రకాల మౌలిక సదుపాయాలతో శాశ్వత భవనాలు నిర్మించి గిరిజన బాలికల కళాశాల వసతి గృహానికి మరుగుదొడ్లు, అదనపు భవనాలు నిర్మించాలని కోరారు. అంతేకాకుండా సంక్షేమ హాస్టల్స్లో పెండింగ్లో ఉన్న మెస్, కాస్మోటిక్ బిల్లులు విడుదల చేయాలని, పెరిగిన ధరలకు అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వం మెస్, కాస్మెటిక్ ఛార్జీలు పెంచాలన్నారు. జీలుగుమిల్లి గిరిజన బాలుర కళాశాల హాస్టల్కు కూడా శాశ్వత భవనాలు నిర్మించాలన్నారు. రాష్ట్ర ప్రభుత్వం సంక్షేమ హాస్టళ్లలో ఉన్న సమస్యలను పరిష్కరించకుండా ఏజెన్సీలో ఉన్న గిరిజన ఆశ్రమ గురుకుల పాఠశాల సంక్షేమ కళాశాల వసతి గృహాల విద్యార్థులకు అందించే ఆహారాన్ని ప్రైవేట్ సంస్థ అక్షయ పాత్రకిచ్చే ఆలోచన చేయడం సరైంది కాదన్నారు. అక్షయ పాత్రకి ఇచ్చే ఆలోచన మానుకోవాలని డిమాండ్ చేశారు.
గిరిజన సంక్షేమ హాస్టల్స్లో చాలా అధ్వానంగా తయారై ఉన్నాయి. ఈ అధ్వానంగా తయారైనటువంటి హాస్టల్స్ను ఐటీడీఏ అధికారులు ఏమాత్రం పట్టించుకోవడం లేదు. దీనివల్ల గిరిజన హాస్టల్లో ఉన్నటువంటి విద్యార్థులు చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. బుట్టాయిగూడెం మండల కేంద్రంలో ఉన్నటువంటి గిరిజన బాలుర కళాశాల హాస్టల్ శిథిలావస్థలో చేరుకున్నది. వర్షాకాలం వస్తే పెచ్చులు పెచ్చులు ఊడి పడిపోతూ ఉన్నది. దీనివల్ల విద్యార్థులు తీవ్రమైనటువంటి భయాందోళనకు గురవుతూ హాస్టల్లో జీవిస్తూ ఉన్నారు. ఈ సంక్షేమ గిరిజన సంక్షేమ హాస్టల్కి నూతన భవనాలు నిర్మించాలని గత ప్రభుత్వం నుంచి అడుగుతున్న అడుగుతున్నప్పటికీ ఐటీడీఏ అధికారులు కానీ, రాష్ట్ర ప్రభుత్వం కానీ, ఎమ్మెల్యే గారు కానీ ఏమాత్రం పట్టించుకున్నటువంటి పరిస్థితి ఈ రోజున ఏజెన్సీలో ఉన్నది. కాబట్టి ఏదైతే ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడింది, ఈ కూటమి ప్రభుత్వం కూడా మేము ఒకటే అడుగుతా ఉన్నాం, బుట్టాయిగూడెం మండల కేంద్రంలో ఉన్నటువంటి బాలుర కళాశాల హాస్టళ్లకు మెరుగైనటువంటి మౌలిక సదుపాయాలతో కూడిన నూతన భవనాలు నిర్మించాలని, అదేవిధంగా బుట్టాయిగూడెంలో ఉన్న గిరిజన బాలికల కళాశాల హాస్టల్ కూడా విద్యార్థులకు ఏమాత్రం సరిపోవడం లేదు. దీనివల్ల విద్యార్థులు తీవ్రమైనటువంటి ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. విద్యార్థులకి పడుకోవడానికి సరిపడా గదులు లేక, కాలకృత్యాలు తీసుకోవడానికి సరైన సరిపడా మరుగుదొడ్లు లేక తీవ్రమైనటువంటి ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. కాబట్టి విద్యార్థులకు సరిపడా గదులు ఏర్పాటు చేయాలని, మరుగుదొడ్లు కూడా అదనపు భవ అదనపు భవనాలు, మరుగుదొడ్లు నిర్మించాలని పీడిఎస్ విద్యార్థి సంఘం మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే ఈ రాష్ట్రంలో సంక్షేమ హాస్టల్ విద్యార్థులకి పెరిగిన ధరలకు అనుగుణంగా మెస్, కాస్మెటిక్ ఛార్జీలు పెంచాలని, పెండింగ్లో ఉన్నటువంటి బిల్లులు కూడా విడుదల చేయాలని పీడిఎస్ విద్యార్థి సంఘం మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ రాష్ట్రంలో హాస్టల్ విద్యార్థులకు నాణ్యమైనటువంటి భోజనం అందాలంటే పెరిగిన ధరలు ఈ- ఈ రోజున పె- నిత్యావసరం విపరీతంగా పెరిగే పెరిగి ఉన్నాయి. కాబట్టి పెరిగిన ధరలకు అనుగుణంగా విద్యార్థులకు నాణ్యమైనటువంటి భోజనం అందాలంటే మెస్ కాస్మెటిక్ ఛార్జీలు పెంచాలి. ఈ మెస్ కాస్మెటిక్ ఛార్జీలు పెంచే ఆలోచన ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చి- తీసుకోవాలని పీడిఎస్ విద్యార్థి సంఘం మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ రాష్ట్రంలో కొత్తగా ఏర్పడినటువంటి ప్రభుత్వం విద్యార్థులకి మెస్ కాస్మెటిక్ ఛార్జీలు పెంచే ఆలోచన చేయకుండా ఏజెన్సీలో ఉన్నటువంటి గిరిజన ఆశ్రమ పాఠశాలలు, గురుకుల పాఠశాలలు, సంక్షేమ హాస్టళ్ళకి మ- నాణ్యమైనటువంటి భోజనం అందించకుండా అక్షయ పాత్రకి అక్షయ పాత్రకి ఇచ్చే ప్రైవేట్ అక్షయ పాత్రకి ఇచ్చేటటువంటి ఆలోచనను ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తూ ఉన్నది. కావున దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఏదైతే అక్షయ పాత్రకి ఇచ్చేటటువంటి ఆలోచన ఉందో ఈ ఆలోచన మేము మానుకోవాలని, ఏదో పాత పద్ధతిలోనే.